ఏం చేస్తున్నావు కన్నా? సైకిల్ కడుగుతున్నావా? ఆ? ఏం చేస్తున్నావు?
సైకిల్ కడుగుతున్నా.
సైకిల్ కడుగుతున్నావా? ఎవరు చెప్పిర్రు నాన్న కడగాలని? ఎవరు చెప్పిర్రు నీకు సైకిల్ కడగాలని? ఎవరు చెప్పిర్రు? ఎవరు చెప్పిర్రు బేటా? మీ ఫ్రెండ్ చెప్పిర్రా? కాదా? మరి నువ్వే చెప్పుకున్నావా? నువ్వే చెప్పుకున్నావా సైకిల్ కడగాలని? సైకిల్ కడిగితే ఏమవుతుంది? నీట్గా ఉంటుంది కదా? అవునా? సబ్బంతా కాగొడుతున్నావుగా నాన్న, సబ్బంతా కాగొడుతున్నావుగా నువ్వు. నీళ్ళలో పొద్దాకలు ఇదే పనా నీకు? సబ్బు చూడు ఎలా పెట్టేస్తున్నావు ఫ్రెండ్స్ చూడండి. మా వాడైతే సండే ఉంది కదా, తను రోజు సైకిల్ అయితే తొక్కుతూ ఉంటాడు. ఇంకా సైకిల్ కొత్తగా అవ్వాలని తనైతే క్లీనింగ్ ఎలా చేస్తున్నాడు చూడండి తన సైకిల్ని. వాళ్ళ డాడీ బండి కడిగితే ఈయనేమో సైకిల్ కడుగుతాడు మా బుడ్డోడు. ఇది చూడండి నీట్గా క్లీన్ చేస్తాడంట. మీ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పు కన్నా. రుత్విక్, మీ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పు నాన్న. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. రుత్విక్ చెప్పు బిడ్డ, మీ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పాలంట. నువ్వు పని చేస్తే ఎట్లా చెప్పు. చెప్పట్లేదు, మీ ఫ్రెండ్స్ అందరు చూస్తారు నీకెళ్ళి. అందరికీ హాయ్ చెప్పు బిడ్డ, అందరికీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు బిడ్డ, హాయ్ గట్టిగా చెప్పాలంట.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అన్న, హాయ్ ఫ్రెండ్స్. చూడండి మా బాబు అయితే సోపెట్లో పెట్టుకొని ఎలా చేస్తుండో అంత సబ్బు పెట్టుకొని. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా ఫ్రెండ్స్? చూడండి మా బుడ్డోడు అయితే ఏం చేస్తుండో, సైకిల్ ఎలా కడుగుతున్నాడో చూడండి. సండే అని ఈరోజు తన సైకిల్ కొత్తగా చేయాలని చూడండి. ఎండ అయితే బాగుంది. ఇంకా మా బాబు అయితే ఇలా చేస్తుండు. ఎవరైనా చేయమన్నా కూడా ఏదైనా చెప్తే పని చెయ్యరు, కానీ ఇంకా వాళ్ళకి నచ్చింది ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. కానీ ఇలా కూడా నేర్చుకోవడం మంచిదే కదా, ఇది కూడా ఒక హోమ్ యాక్టివిటీనే కదా. చూడండి సైకిల్ అయితే నీట్గా కడుక్కొని ఇంకా రోజు తొక్కుతూనే ఉంటాడు. కానీ తొక్కేటప్పుడు బాగా తొక్కుతూ ఉంటాడు చూడండి ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా నేను ఒకసారి షేర్ చేస్తాను. ఒకసారి అయితే పడిండు, దెబ్బ తాకించుకుండు. ఇంకా అప్పటి నుంచి నాకు చాలా భయం వేస్తూ ఉంటుంది. ఏమైంది? ఆ డబ్బాలో అయితే తాంబేలు ఉంది, అందుకోసం చేయి పెట్టిండు. ఇంకో చూడండి ఎలా కడుగుతుండో. ఎండ అయితే బాగుంది. దీంట్లో అయితే తాంబేలు ఉంటే చూసి భయపడిండు. అంటే గోరు గిరుకుందే మరి, ఆడుకుంటుంది తాంబేలు లోపల. Okay friends, bye.